తంబళ్లపల్లి తాలూకా కుర్లకోట మండలం ముదివేడు రిజర్వాయర్ కింద మా పిచ్చివాళ్ళపల్లి, కొత్తపల్లి, గురికనపల్లి మూడు ఆవాసాల రైతులకు అందరికీ కూడా మా ఇన్ఛార్జి జయచంద్ర రెడ్డి గారి చొరవతో మన లోకల్ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కాలువలకు ఈ మధ్యనే వచ్చిన పరిశీలనకు వచ్చిన మన ఇరిగేషన్ మంత్రివర్యులు, అదేవిధంగా మన సమన్వయకర్త మల్లికానాయుడు ప్రోత్సాహంతో మేమందరం కలిసి ఈ ఆర్ఎన్ఆర్ ప్యాకేజు ఈ పీలర్లలో ఏమి కట్టకుండా ఆ రోజు దౌర్జన్యం చేసి రైతులంతా బెదిరించి ఆ ఇష్టానుసారంతో టిప్పర్లో లారీలు పెట్టేసి ఇష్టానుసారం ఇష్టం వచ్చిన తర్వాత నా చెరువుల్లో బంకమట్టి, రైతుల్లో డీగెట్టి భూముల్లో ఎర్రమట్టి అంతా తోలిసి అధ్వానంగా మూట కట్టుకొని ఈరోజు రిజర్వాయర్ పేరు మీద ఇసుక కావాల్సినంత ఇసుక చెప్పి దానికి త్రిబుల్ ఫోర్బుల్ ఎక్కువ ఇసుక తోలుకొని బెంగళూరు తోలటం జరుగుతుంది. అయినా మా ఇన్ఛార్జ్ గారు వచ్చినప్పటి నుంచి దీన్ని అరికట్టడం జరిగింది. ఈరోజు ఇన్ఛార్జ్ చొరవతో సీరియస్గా మన మంత్రిని అందినీ కాలంలో పరిశీలన వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడి ఇన్ఛార్జ్ మంత్రి ఈ రాంప్రసాద్ రెడ్డి చొరవతో ఆర్ఎన్ఆర్ ప్యాకేజీ ఇమ్మీడియట్గా వేయించండి. 2,25,00,000, 1,65,00,000 ఇమ్మీడియట్గా ఈ మధ్యనే విజయవాడ పోయి గట్టిగా ఇరిగేషన్ మంత్రి గారి ఇంటి దగ్గర పోయి పట్టుబట్టి ఇమీడియట్గా మన మల్లికార్జున నాయుడు అన్నగారు నేను ముగ్గురం పోయి దాన్ని చొరవ తీసుకొని ఇమీడియట్గా అమౌంట్ వేయడం జరిగింది. ఆ అమౌంట్ ఈ మధ్యనే 2-3 రోజులుగా అకౌంట్లు డైరెక్ట్గా వేయడం జరుగుతూ ఉంది. దీనికి చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మిగతా రైతులు కూడా ఆ కొత్తపల్లి, సీతలపల్లి, గురికోనపల్లి రైతులు ఇంకా మిగిలిన భూములు పోయిన వాళ్ళు కూడా భూములు ఎక్కువ ఇస్తే ఉన్న వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఉన్నందువలన ఈ ఆర్థిక బడ్జెట్ లోటు వలన ఈ రేపు నెల వచ్చే నెలలో కంప్లీట్ చేస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత వర్కులు పునర్వస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇదే విధంగా ఆ రోడ్డు కూడా బీటీ రోడ్డు కూడా మన ఇన్ఛార్జి మంత్రి మన సమన్వయకర్త ఇన్ఛార్జి మా జయచంద్ర రెడ్డి గారు కూడా రోడ్డు బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది రిజర్వాయర్ గారికి. ఇవన్నీ తొందరగా పరిశీలనలో చేయిస్తానని కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరుగుతుందని ఈ కూటమి ప్రభుత్వము నమ్మకంతో మా మండల ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారని నిన్న మొన్న అకౌంట్లో అమౌంట్ డబ్బులు పడతా అంటే జయేంద్ర రెడ్డి అన్నగారు బాగా చొరవ తీసుకుని అమౌంట్ కూడా ఏం జరుగుతుంది ఈ విధంగా అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా మిగతా కూడా మా ఇన్ఛార్జ్ చొరవ తీసుకొని తర్వాత మళ్ళా విజయవాడ బీయింగ్ మిగతా అమౌంట్ కూడా వేపిస్తానని ఆశిస్తూ ఈ ప్రజామీకంగా చెప్పుకోవడం జరుగుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
తంబళ్లపల్లి నియోజకవర్గానికి జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా రాంప్రసాద్ రెడ్డి, రామానాయుడు గారు అందరూ కూడా జయచంద్ర రెడ్డి అన్న ఈ ఫైల్ ఎత్తుకుపోతే అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా రాష్ట్రంలోనే ఆర్ఎన్ఆర్ ప్యాకేజీకి ఫస్ట్ తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచే స్టార్ట్ అయింది. ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో అరాచకం పాలన అయినా కూడా అరాచకం చేసి ఒక్క రూపాయి డబ్బు ఇక్కడ రైతులు ముంచేసి ఎక్కడ పడితే అక్కడ పొలాలు లేకపోకుండా గుంతలు కొట్టి రకరకాల ఇబ్బందులు పడతా అంటే అవన్నీ కూడా జయచంద్ర రెడ్డి దృష్టికి తీసుకొస్తానే, ఇమీడియట్గా సురేంద్ర యాదవ్ తీసుకొస్తానే ఆ ఫైళ్ళన్నీ కూడా ఎత్తుకుపోయి 2-3 సార్లు తిరిగి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలో ఫస్ట్ జయచంద్ర రెడ్డి అన్న కృషితోనే ఈ రైతులకి అందరికి కూడా స్టార్ట్ అయింది, అందరూ కూడా పడతాయి. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది. 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఏ రైతుకు కూడా ఒక డ్రిప్ ఇరిగేషన్ కానీ హార్టికల్చర్ డబ్బు కానీ ఏది కూడా బల్లా ఒక్క రోడ్డు అంటే ఒక సిమెంట్ రోడ్డు ఒకటి కూడా ఇలా. ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర కలెక్టర్ దగ్గర కానీ రాష్ట్రంలో కానీ జయచంద్ర రెడ్డి దగ్గర దగ్గర 25 నుంచి 30 కోట్లు సిమెంట్ రోడ్లు తీసుకొచ్చి అన్నీ కూడా 90% చేసేదానికి అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతుకు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా జయచంద్ర రెడ్డి అన్న చదువుకున్నాడు, విద్యావంతుడు కాబట్టి ఫైళ్ళు ఎత్తిపి ప్రతి ఆఫీసులో కూడా ఎక్కడ పని ఉంటే అక్కడ పోయి దగ్గర కూర్చొని పని చేయించుకొచ్చుకుంటున్నాడు. అందుకోసం ఈ రాష్ట్రంలో కూడా తంబళ్లపల్లి నియోజకవర్గానికి వాడిపోయినా మనం ఫస్ట్ ప్రియారిటీ లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దానికి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ కూడా ఇటువంటి డెవలప్మెంట్కి అందరూ కూడా సహకరించాలా, ఎంతో ఇంకా డెవలప్ అవుతుంది. ఇంకా కూడా ఇప్పుడు కూడా కొంతమంది వైసీపీ వాళ్ళు ఇప్పుడైనా తల ఉంచుకొని ఈరోజు ఇంత ముందరకు పోతామని వాళ్ళు కూడా సహకరించాలని తంబళ్లపల్లి నియోజకవర్గాల తరపున అందరి తరపున జయచంద్ర రెడ్డి అన్నకు మంత్రులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేదానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. మీ మామదే నీకు తెగ అనుబంధం ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి ఎలక్షన్ క్యాంపెయిన్ మే 6వ తేదీ వచ్చినప్పుడు మన కురబలకోట మండలం నుంచి మన కురబలకోట మండలాధ్యక్షులు తనతో పాటు మన ముదివేడు రిజర్వాయర్ కింద భూములు ఎవరైతే పోయినాయో ఆ రైతులందరూ మన సీఎం గారిని కలవడం జరిగింది. అప్పుడు రైతులకు ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే చూస్తున్నారు. ఆయన తంబళ్లపల్లి నియోజకవర్గంలో మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు కానీ తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఇచ్చిన ఏ మాట కూడా వాళ్ళు ఎప్పటికీ మరవరు. దానికి నిదర్శనమే మీరు మొన్న చూసాం, 1వ తేదీ ఒక చిన్న పాపకి ఆపరేషన్కి అప్పట్లో మన ప్రభుత్వం 30 లక్షల దాకా ఖర్చు పెట్టింది. ఆ బిడ్డకి నెల నెల 20,000 రూపాయలు ఖర్చులు అవుతుందంటే ట్యాబ్లెట్స్కి కన్నా దాంట్లో స్పెషల్ కేసు కింద తీసుకొని 10,000 రూపాయలు పెన్షన్ ఇప్పించడంలో మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి చొరవతో మనం ఇప్పించి వాళ్ళని ఆదుకోవడం జరిగింది. దీంతోపాటు ఇప్పుడు ఈ రిజర్వాయర్ అనేది ఎందుకంటే తంబళ్లపల్లి నియోజకవర్గంలోనే కాదు, కంప్లీట్ స్టేట్లోనే అందరికీ తెలిసింది ఈ పిఎల్ఆర్ కంపెనీ ఎట్లా వంచింది మా జనాల్ని. దీంట్లో భాగమే ఇది కూడా. ఎందుకంటే ఈ రిజర్వాయర్ మనకు 750 కోట్ల పైన రిజర్వాయర్ శాంక్షన్ అయితే దాంట్లో 200 కోట్లు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఉంటే ఏ ప్రాజెక్ట్ అయినా మొదలుపెట్టే ముందు మొదటగా ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చి ఆ రైతులు ఇల్లు కోల్పోయే రైతులకు ఇల్లుకు, స్థల ల్యాండు కోల్పోయే రైతులకు ల్యాండుకు డబ్బులు కట్టించి తర్వాత రిజర్వాయర్ మొదలు పెడతారు. వీళ్ళు ఏంటంటే అడిగేటోడు లేడని, ఇలా దౌర్జన్యాలకు ఎవరు అడ్డుకట్ట వేయలేరని, మాకు మనుషులతో సంబంధం లేదని ఏదైతే అప్పట్లో 165 కోట్లు మనకు రిలీజ్ అయిందో లాస్ట్ గవర్నమెంట్లో ఆ ముదివేడు రిజర్వాయర్ ప్రాజెక్ట్ కింద, ఆ 125 కోట్లు ఏ ఒక్కరికి వీళ్ళ దగ్గర దొంగ సంతకాలు పెట్టించుకొని డబ్బులు చేరిందని అప్లోడ్ చేసినామని చెప్పేసి ఆ 125 కోట్లు వాళ్ళు వర్క్ మీద చెప్పేసి వర్క్కు డ్రా చేసినారు. తర్వాత ఈ రైతులను మన ప్రభుత్వం వస్తానే ఆదుకుంటామని చెప్పి ఆ రోజు మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాంతోనే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనము మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మన జిల్లా మినిస్టర్ గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి చొరవతో, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారి చొరవతో, మన ఇరిగేషన్ మినిస్టరు నిమ్మల రామానాయుడు గారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇక్కడ కాలువ పరిశీలన, హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ పరిశీలనకు వచ్చినప్పుడు కూడా మనం ఈ రైతులను తీసుకోబోయి, అన్న ఈ విధంగా మా దగ్గర ఒక ఆర్డీఓ హోదాలో ఉండే అతను ఆర్డీఓ సంతకాలు పెట్టుకొని చెక్కులు డబ్బులు చేరినట్లు పెట్టించుకున్నాడని కొన్ని ప్రూఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది మనం ఇరిగేషన్ మినిస్టర్ గారికి. వాళ్ళు కూడా దాన్ని పరిశీలించి మన రైతులకు ఎప్పుడు కూడా రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుందనే నమ్మే ఏకైక వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. రైతులు ఎట్టి పరిస్థితుల్లోన బాధలు పడకూడదు, ఇబ్బందులు పడకూడదని వాళ్ళ కోసమని మొట్టమొదటి విడతగా మన గవర్నమెంట్ ఏర్పడిన ఈ 9 నెలల్లోనే ఇరిగేషన్లో మొట్టమొదటి రిలీజ్ అయిన వెంటనే మన ముదివేరు రిజర్వాయర్కి సంబంధించిన రైతులకి దాదాపు ఒక 25 మంది రైతులకి 1,66,00,000 రూపాయలు మనము ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకు చాలా దగ్గరగా ఉంటుంది. ఈరోజు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వస్తున్నాయి. మధ్యవర్తులు ఉండరు, దళారులు ఉండరు, ఎవరు ఉండరు. ఏ రైతు కూడా దగా పడకూడదు, రైతును రాజుగా చూడాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్లనే మన యువ నాయకులు లోకేష్ బాబు గారిని ఈ రైతులందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.